ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆదివారం రోజు ఈ ఒక్కటే చిన్న పని అనేటువంటిది చేస్తే యథార్థంగా అద్భుతము అనేటువంటిది చాలా త్వరగా చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అద్భుతాలు చోటు చేసుకుంటాయి, అద్భుతాలు జరుగుతాయి. దానికల్లా మీరు చేయాల్సింది, సహజంగా ఎంతో మంది కూడా ఒక్కొక్క సమస్యతో బాధపడుతుంటారు, ఒక్కొక్క కోరిక అనేటువంటిది కూడా ఉంటూ ఉంటుంది. తొందరగా ఇల్లు కట్టుకోవాలని కావచ్చు, పిల్లల వివాహ విషయం కావచ్చు, అబ్రాడ్ వెళ్లే విషయం కావచ్చు, మంచి ఉద్యోగము, ప్రమోషను, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి, కోర్టు సమస్యల నుంచి బయటికి రావాలి, ఇలా అనేకానేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఒక ఆదివారం రోజు ఇప్పుడు నేను తెలియచేసే విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. యథార్థంగా ఒక అద్భుతము అనేటువంటిది చోటు చేసుకుంటుంది. దానికోసం మీరు చేయవలసింది, ఆదివారం రోజు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము అనేటువంటిది చదవండి నాన్న. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాలు అని ఉంటాయి. ఒకవేళ అదంతా అన్ని ఉంటాయమ్మా, మేము అన్ని చదవలేము అనుకుంటారా? కనీసం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం, ఈ ఒక్కటైనా సరే నరసింహస్వామిది ఈ ఒక్క మంత్రాన్నైనా కనీసం ఒక పదకొండు సార్లైనా చదవటం అనేటువంటిది ఉత్తమోత్తమం. ఆ విధంగా చదవటం వలన మరి వాస్తవంగా నెగటివ్ అనేది పోతుంది, పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఆ తర్వాత దేవుడికి చక్కగా మీరు బెల్లం పానకము అనేటువంటిది నైవేద్యం పెట్టండి నరసింహస్వామికి. బెల్లం పానకం అంటే చాలా ప్రీతికరం. అలా బెల్లం పానకము అనేది చేసి నైవేద్యం పెట్టి అది కొద్ది మందికి మీ కుటుంబ సభ్యులు అది తీర్థం స్వీకరించవచ్చు. మీరు కూడా బెల్లం పానకము తీర్థంగా తాగవచ్చు. అది ఒక పరిహారం నాన్న. మరొక పరిహారం కూడా తెలియచేస్తాను. అది కొద్దిగా బెల్లము అనేటువంటిది క్వాంటిటీ తీసుకోండి, కొంచెం ఒక బెల్లం గడ్డ అది తీసుకొని మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతుంటారో లేదా మీకు ఏ కోరికైతే తీరాలి అనుకుంటారో ఆ కోరికని ఆ బెల్లం గడ్డ పైన మీరు కుంకుమతోటి రాయండి. మీరు ఏమైతే అనుకుంటున్నారో అది కుంకుమతో రాయండి. మళ్ళీ ఎవరితో కూడా చెప్పకూడదు, మీరు ఏం రాశారు అనేది కూడా ఎవరితో చెప్పకూడదు, అలా గోప్యంగా ఉంచాలి. అలా మీరు తప్పనిసరిగా మీ కోరిక అనేటువంటిది ఆ బెల్లం గడ్డ పైన కుంకుమతోటి రాయండి నాన్న. కుంకుమతో రాసి అది ఇంట్లోనే పూజా గది దగ్గర పెట్టుంచి మరి నైవేద్యము అనేది పెట్టండి. మీరు అది అలా రాసి అలా ఉంచండి దేవుడి గదిలో, లేదా అది భగవంతుడు చూపించినట్టు చూపించేసి అలా పెట్టేసి ఉంచి తర్వాత మీరు చేయవలసింది పారే నీటిలైనా నిమజ్జనం చేసేయండి సేమ్ డే. అంటే కుంకుమతో బెల్లం గడ్డ పైన రాస్తాం మనం, రాసింది పూజా మందిరంలో పెట్టి ఉంచుతాం.
కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీటిలో నిమజ్జనం చేయండి. ఆ తర్వాత ఇంకొక ఆప్షన్ అనేది కూడా ఉంది. అది మీరు ఎక్కడికి వెళ్ళటము, బయటికి వెళ్ళటము, దాన్ని నిమజ్జనం చేయటము, ఆ వసతులు ఏవి కూడా ఇక్కడ ఉండవమ్మా, నాకు అలా సాధ్యపడదు అనుకున్నటువంటి వాళ్ళు మరి మీ గృహంలోనే ఏదైనా సరే ఒక తొట్టి అనేటువంటిది ఉండి ఉంటే, మట్టి పోసి మన పూల కుండీలు ఉంటాయి కదా, అలాంటి మట్టిది తొట్టి అనేది ఉండి ఉంటే దాన్ని మీరు చేయాల్సింది కొంచెం ఆ తొట్టిలో కొద్దిగా మట్టిని తవ్వి బయటికి తీసి ఈ కుంకుమతో రాసినటువంటి ఆ బెల్లం గడ్డని అందులో పెట్టి పైన మళ్ళీ మట్టి వేసేయండి. అర్థమైంది కదా? ఆ విధంగా చేయండి. అలా చేశారు అని అంటే దాదాపుగా విత్ ఇన్ డేస్లోనే కోరిక అనేది నెరవేరుతుంది. ఏ కోరికతో అయితే అది చేశారో, ఈ చిన్న రెమెడీ అనేది చేశారో, ఆ కోరిక అనేది భగవద్ అనుగ్రహం వల్ల డెఫినెట్గా ఆ కోరిక తీరుతుంది నాన్న. అందుకని ఈ విధంగా మాత్రం తప్పనిసరిగా చేయండి. అలాగే ఆ మామూలుగా పూల కుండీ అనేటువంటిది ఉంటుంది కదా, ఆ పూల కుండీలోనే ఈ బెల్లం ఇలా నా పెట్టండి నాన్న. లేదనంటారా బెల్లం కరిగితే కరిగిన తర్వాత అయినా సరే ఒక నీళ్ళల్లో వేసి ఉంచి కూడా కరిగిన తర్వాత అయినా ఏదైనా ఒక చెట్టులో పోయొచ్చు, లేదా ఖాళీ పూల కుండీలో అయినా సరే ఆ బెల్లంగా నింపినటువంటిది ఆ నీళ్ళని చక్కగా ఇట్లా పెట్టవచ్చు. బెల్లం కలిపి నీళ్లు పోయండి, లేదా బెల్లము పైన కుంకుమతో రాసినటువంటి మన కోరిక అనేది ఉంటుంది, అది కొద్దిగా తవ్వి పూలకుండి తవ్వి అందులో ఇది పెట్టి పైన మట్టి కప్పేయండి. అలా అయినా చేయొచ్చు, లేదా కొద్దిగా నీళ్ళల్లో అది కలిపేసి ఉంచి ఆ వాటర్ వాటర్ కూడా పోసేయచ్చు. ఆ విధంగా మీరు చేశారు అని అంటే మాత్రం ఒక అద్భుతమైన జీవితాన్ని మీరు స్వయంగా చూడగలుగుతారు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు చెబితే వినటం కాదు, మీకుగా మీరే అద్భుతాన్ని చూడగలుగుతారు. అది మీరు ఒక్కసారి చేసి చూడండి అన్న. ఇదే పెద్ద పెద్ద బ్రహ్మ విద్యలు ఏమీ కాదు, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు, కానీ మ్యాక్సిమం మీరు ఎలాగో చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే కనుక యథార్థంగా ఒక అద్భుతమైన జీవితము అనేది మీరు చూడగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.